Ram Pothineni, sensational director Puri Jagannadh దర్శకత్వంలో వస్తున్న చిత్రం double Ismart. Ismart Shankar super hit సాధించడంతో డబుల్ ఇస్మార్ట్ భారీ క్రేజ్ను సొంతం చేసుకుంది. పూరి కనెక్ట్ బ్యానర్ పై చార్మి, పూరి జగన్నాథ్ నిర్మిస్తున్న ఈ సినిమాలో సంజయ్ దత్, కావ్య థాపర్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ ఊపందుకున్నాయి. లైగర్ వంటి డిజాస్టర్ తర్వాత పూరి నుండి వస్తున్న ఈ చిత్రం భారీగా బిజినెస్ చేయడం ట్రేడ్ వర్గాల్లో చర్చనీయాంశమైంది. Double Ismart theatrical business record స్థాయిలో జరిగింది. ఈ చిత్రం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు హిందీ రైట్స్ ను ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్ నిర్మాత కొనుగోలు చేశారు. నాన్ రిఫండబుల్ అడ్వాన్స్ ప్రాతిపదికన ఏపీ, telangana 56 కోట్ల రూపాయలు, హిందీ 6 కోట్ల రూపాయలకు హనుమాన్ చిత్ర నిర్మాత నిరంజన్ రెడ్డి కొనుగోలు చేశారు. ఇండిపెండెన్స్ డే కానుకగా ఈ సినిమా ఆగస్టు 15వ తేదీన వరల్డ్ వైడ్ రిలీజ్ కానుంది. అదే రోజు విడుదల కానున్న మిస్టర్ బచ్చన్, తంగలాన్ చిత్రంతో పోటీ పడనున్నాడు డబుల్ ఇస్మార్ట్. మరోవైపు ఈ చిత్రాన్ని ఓవర్సీస్ రైట్స్ డీల్ క్లోజ్ చేశారు నిర్మాత చార్మి. ఓవర్సీస్లో ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి Nirvana cinemas Telugu rights distributor Niranjan Reddy సంయుక్తంగా కొనుగోలు చేశారు. డబుల్ ఇస్మార్ట్ సినిమాను ఓవర్సీస్లో భారీ ఎత్తున రిలీజ్ చేయనున్నారు. ఇటీవల విడుదలైన టీజర్, సాంగ్స్ చిత్రంపై మరిన్ని అంచనాలు పెంచాయి. త్వరలో ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్లో నిర్వహించనున్నారు మేకర్స్.